మనకి అట్లా ఫస్ట్ సీట్ ఇట్లా బెండ్ చేసుకుంటారు. ఈ ఎడ్జ్లు ఉన్నాయి కదా, ఎడ్జ్ మనకి ఇప్పుడు వాళ్ళు క్యాబిన్ కట్టేటప్పుడు ఇవన్నీ డిస్టర్బెన్స్ లేకుండా సీటు ఇంకా అది వచ్చేసి మనకి
రేకులు ఇటు అటు అటు ఇటు చేస్తారు ఎందుకని మరి సెట్
కాబట్టి షెడ్ తొందరగా క్లోజ్ అయిపోయింది. మేము కూడా ఇక బిర్యానీ తిందాం బయటికి అట్లా అట్లా. నువ్వు వర్జినా కాదా?
ఒరిజినలే నడిపిన చూడు, నేను చెల్ల అది మొత్తం రౌండ్ కొట్టుకోవాలి దానికి. అమ్మ ఇదేంది?
ఎట్లుంది?
అబ్బా నిమ్మలా నిమ్మలంగా నిమ్మలంగా
ఇప్పుడు వచ్చేసి యాదనకైతే ఓల్మాక్ తీసుకున్నాం. ఇది మంచి. హలో ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి మనకి బాడీలో అయితే సైడ్ రేక్ అయితే వెల్డింగ్ చేస్తున్నారు. యాక్చువల్గా ఈ రేకులలో డిఫరెంట్ డిఫరెంట్ రకాలు అయితే ఉంటాయి అనమాట. మనకి ఇంతకుముందు మన బండికి వేసిన రేకు వచ్చేసి బ్లాక్ది, ఇది వచ్చేసి జీపీ అంటారంట, వైట్. మనకి ఇంతకుముందు బ్లాక్ వేసారు, బ్లాక్ దానికి జంగ్ వస్తుంది, మన దానికి ఊకే జంగ్ వచ్చేది అనమాట. అందుకే అయితే దీంట్లో నేను అల్యూమినియం షీట్ వేపిద్దాం అనుకున్నాం, కాకపోతే అన్న వాళ్ళు ఇది ఆర్డర్ చేసేసారు ఆల్రెడీ. ఒకవేళ దీన్ని చేంజ్ చేయాలనుకున్నా కానీ దీన్ని బెండి చేసి పెట్టిరు. నేను దాని తర్వాత వచ్చి నాకు ఆ షీట్ కావాలన్నా అని చెప్పేసి, అంటే ఈ యాంగిలర్స్ మార్చాలి, ఇది మళ్ళీ రిటర్న్ తీసుకోరు వాళ్ళు, వేరే బండ్లకి వేసుకోవాలన్నా కానీ మనకి ఇప్పుడు అంతా లాస్ లాస్ అయిపోతే డబల్ డబల్ వర్క్ అవుతుంది అంటే సరేలే అని చెప్పేసి మనం అడ్జస్ట్ చేసుకొని ఇదే చేయమంటే ఈరోజు స్టార్ట్ చేసిర్రు. నిన్న వర్షం రాకపోతే ఇది కంప్లీట్ అయిపోతుండే. వాటికి కింద కూడా మనకి వైటే వస్తుంది, కాకపోతే దీనికన్నా కొంచెం మందం ఎక్కువ ఉంటుంది అనమాట. అది ఇప్పుడు ఇంతకుముందుకు వేసిందేమో మొత్తం జంగు వస్తుంది, జంగు రాదు అట్లా. సరే
అరే జర ఆగు,
పట్టుకో, ఇది పట్టుకో, రేకు పట్టుకో.
జర ఆగు, జర ఆగు, జర నన్ను అడుగున్నాడు రా నాయన, జర ఆగు. అడుగుతున్నాడు.
ఈరోజు సండే రోజు కూడా అన్న వాళ్ళు 12 o'clock వరకు వర్క్ చేస్తారంట. ఇప్పుడు 1 అవుతుంది టైము. మన కోసం మన బండి వర్క్ తొందరగా కావాలని చెప్పేసి ఇంకా కొంచెం టైం స్పెండ్ చేసి వర్క్ అయితే చేస్తారు. ఎవరు రమ్మంటే మీరు నిన్ను దిగు ముసలోడా.
డాంబర్ రోడ్ లెక్క ఇటు బక్కపల్స డమ్ డమ్ ఉరుకుతుంది,
అన్న వాళ్ళు వెల్డింగ్ కొడుతూనే ఉన్నారు మన కింద. కొరకు
బక్కపల్స ఉరుకుతుంది. ముసలు నడవస్తుంది ఇలా
మనకి అట్లా ఫస్ట్ సీట్ ఇట్లా బెండ్ చేసుకుంటారు. ఈ ఎడ్జ్లు ఉన్నాయి కదా, ఎడ్జ్లు బెండ్ చేసేసి పెడతారు మిషన్ పైన. కరెక్ట్ ఎడ్జ్ బెండ్ అయిన తర్వాత మనకు అట్లా తీసుకొచ్చి జాయిన్ చేస్తారు.
లెవెల్
జాయిన్ చేసేసి సపోర్ట్కి ఉంటాయి ఇట్లా, ఈ సపోర్ట్ తీసుకుని అవతల సైడు ఇవతల సైడు గట్టిగా బిగించుకొని వెల్డింగ్ చేస్తారు గ్యాప్ లేకుండా. ఫస్ట్ మొత్తం కొట్టరు, కొంచెం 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 ఆడాడ ఆడాడ ఇట్లా అటాచ్ చేసి అతికినాక తర్వాత ఫుల్ వెల్డింగ్ చేస్తారు. నిన్న వచ్చేసి మనకి ఈ పెట్టిర్రు మన లాక్ నట్లు. లాక్ నట్లు పెడితే మనకి రన్నింగ్లో అటు ఇటు ఊగినా ఏం చేసినా కానీ లూజ్ కావు ఇక నట్లు.
జిప్పు తిన్నాక మళ్ళీ చూసుకోవాలి.
లాక్ నట్లు పెట్టకపోతే ఊగినా లూజ్ అయిపోతాయి. ఇవి అయితేనో మన కంపెనీ నుంచే ఫిట్టింగ్ వస్తాయి కాబట్టి మొత్తం ఫిట్గా ఉంటాయి. ఇవి అట్లా కాదు, మనకి ఐరన్ పైన మామూలుగా ఇప్పుడు పెడతారు కాబట్టి తర్వాత బయట పోయిన తర్వాత ఉలుకు లుకు లుకు అనుకొని లూజ్ అయిపోతాయి. అందుకని లాక్ నట్లు పెడతారు.
అతుకులు లేకుండా మంచిగా కమ్ము చేస్తారు కదా మంచిగా. ఎన్ని అతుకులు? మూడు అతుకులు అట్టున్నాయిగా. మూడు నాలుగేదియా? 1 2 2 3 4. ఈ రేకు ఇటు సెట్ చేస్తే కుదరలే, కుదరక మళ్ళీ లెఫ్ట్ రైట్కు రైట్ లెఫ్ట్ తీసి వేస్తారు. ఎందుకంటే సెట్ కావాలి, అది తిరగల మరగలు అయిపోయింది. ఏ బాధ ఆ బాధ పెట్టుకోవాలి. వీళ్ళు పెట్టలే, అన్నీ ఒక్కడ పెట్టే వరకు కన్ఫ్యూజ్ అయిపోతారు. కన్ఫ్యూజ్ అయ్యి ఇక అందుకే లేవల్ చూసి మళ్ళీ చదువుతుండ్రు. అటు పెట్టిన రేకు తీసాం ఇటు వేసారు, ఇటు పెట్టిన రేకు ఏమో అటు వేస్తారు.
హాయ్ ఫ్రెండ్స్,
మహేష్ ఆడా డైవర్సిటీ ఎక్కిస్తున్నావు ఆయన ఏం చేస్తున్నావు? నీకేమెరక ఆడ దాని గురించి అని నేను వచ్చి చూసుకోవాలో చెప్పాలి. కానీ ఆగు ఇల్లు రారాదు పోరాదా గన్యలు కన్యలు ఉండే ప్లాట్ఫారం పెడితే గుప్ప గుప్ప ఉరుకులో పెడుతుంది. కానీ ఏం చేస్తున్నావా? అమ్మో ఈయన చూడు వాయి డ్రైవర్ సీట్ ఇప్పుతుండు మొత్తం మీద కప్పు స్టోర్ ఇప్పిస్తుండు. అమ్మో జర జర సరే ఈసారి తను పెంచేది ఏం లేదు. ఇక పెళ్లి చేసుకోడు, ఇక ఇంటికి పోడు. నువ్వు పెళ్లి చేసుకోవా? నేను మాట్లాడినా సరే పిల్లల్ని లేమని నువ్వు మాట్లాడుకుంటావా? నేను మాట్లాడా, నువ్వు మాట్లాడుకుంటావా? ఏ నెమ్మది నవ్వుతావు నువ్వు, ఇంత బోరెపోతావు అవుతున్నా ఇటుపల్ల దీని తాయి. ఓ మిమ్మల్ని అంగీలు కడతారట అడగరా నాయన. సరే అమ్మ ఇప్పుడు అంత ఎటు గుర్తు రోక్క కూడా భయం బోడగుండు చేసుకున్నట్టు ఇంకా మహేష్ ఇది ఆగు.
ఇప్పుడు మరి తీస్తేనే స్టార్ట్ అవుతుంది వర్క్, లేకపోతే ఎట్లా చేస్తారు మరి పని?
ఉన్నాయి మూడింటిగా గులగుల పెడుతున్నాయి రా నాయన, గులగుల పెడుతున్నాయి రా నాయన.
ఏ
దీనికి వయ ఎక్కువ చెక్క పెట్టేకు నా కాళ్ళందాయి. నేను చెప్తున్నా ఫస్టే మహేష్ జర కారుకున్న సీట్ అయ్యారు అదే దీనికి నాకు మరి కాళ్ళు అందాయి.
కార్కున్న సీట్ వేపిస్తా, కార్కున్న స్టీరింగ్ చేపిస్తా,
కారుకున్న స్టీరింగ్ వద్దు, టాటాది ఉన్నా కానీ ఒక రౌండ్ మూడు రౌండ్లకు వెళ్తాటంలో కానీ అది కారు సీట్ చేస్తే మంచి సెట్ అవుతుంటవా?
సీట్ ఇది ఇటు దాకా కట్ చేపిస్తా, కిందికి వేపిస్తా నీకు కాళ్ళు అందేలాగా.
అదే అది కాళ్ళు అందాయి ఏమో బురుకు గిరుకు పైకి లేపితే మళ్ళీ అందాయి అని.
ఘాట్ రోడ్లో కూడా నడపాలి ఇక నువ్వు ఆ సీట్ ఉంటే.
ఆ సీట్ ఆడున్నా కాళ్ళు అంత తట్టుంటే యానన్న ధైర్యం ఉంటే నడుపుతాం. ఆ ధైర్యం లేదు ఏం నడుపుతాం చెప్పు. కాళ్ళు అందక మన తోలు తోలు అని నాకు భయం వచ్చి అది గడ్డ ఎక్కుతుంటే కాళ్ళు వెనక బుర్ర బుర్ర అంట.
మనకి ఇప్పుడు వాళ్ళు క్యాబిన్ కట్టేటప్పుడు ఇవన్నీ డిస్టర్బెన్స్ లేకుండా సీటు ఇంకా అది వచ్చేసి మనకి సింగిల్ అద్దం వస్తుంది అనమాట, చిన్నది. మామూలు డెలివరీ ఇచ్చేటప్పుడు డ్రైవర్లు ఎక్కడి నుంచో తీసుకొస్తుంటారు. మనకు అక్కడ ఉత్తరాఖండ్ నుంచి వచ్చిందనమాట ఈ బండి. అక్కడి నుంచి ఇక్కడ తీసుకొచ్చేటప్పుడు వాళ్ళకి గాలి గీలు తగలకుండా సింగిల్ అద్దం వస్తుంది, పైన ఒక చిన్న గొడుగులాగా వస్తుంది. దాన్ని తీసేస్తే వాళ్ళు ఈ క్యాబిన్ మొత్తం వర్క్ అంతా చేసుకుంటారు. ఇక ఎట్లా వాళ్ళు పనులు ఉన్నారు కదా, సండే రోజు టైంపాస్ అయితే లేదని చెప్పేసి ఇది వీక్ కూడా కూర్చున్నాం. సీటు కూడా తీసేసి మనం మంచి కార్ సీట్ వేపిద్దాం, లోపల కూడా మాడిఫై మంచిగా చేపిస్తాం డిఫరెంట్ స్టైల్లో. మ్యానుఫ్యాక్చరింగ్ ప్లాంట్ ఉత్తరాఖండ్లో ఉంది, తమిళనాడులో ఉంది. కొన్ని తమిళనాడు నుంచి వస్తున్నాయి, కొన్ని ఉత్తరాఖండ్ నుంచి వస్తున్నాయి.
ఇది లండనా లంగా? లండనా లంగా?
లండన్ కాదు,
నాకు రాగా నోరు తిరగ పాడు.
నీకు అది కూడా తెలుసా? ఇంకా నీకు లండన్ కూడా తెలుసా?
ఏమో లండన్ అంటే టీవీలలో సెల్లులో చూస్తాంగా మనం.
యూకే అండ్ లండన్ అనా? పోతావా ఏంది లండన్ మరే?
రోజు పోయేది లండన్కేనా, పిల్లలు పోయేది. లే మహేష్, నేను చేస్తా, లే లే, నువ్వేం చేస్తావు? లే నువ్వు, లే ఊరికే ఉండేది ఎందుకే?
నేను చేస్తేనే తెల్లారుతుంది, ఇక నువ్వు చేస్తే.
తిని పంచాయతీనా పెట్టుకుని తిని పంచాయతీ ఏమిటి అమ్మ తిరుగుతాయి నీకు. రేకులు ఇటు అటు అటు ఇటు చేస్తారు ఎందుకని మరి? ఏదో సెట్ చేస్తున్నారు మరి, ఇటు కుదరక నా ఎట్లా అని సెట్ కాలేవా?
ఏం లేదు, దీనికి అన్నీ ఈక్వల్ సైజ్ రావు, సెట్ కట్ చేసి సెట్ చేయాలి.
ఇప్పుడు 4 ఇంచులా 3 ఇంచులా కట్ చేసింది?
4 ఇంచులు కట్ చేస్తే మళ్ళీ దాని లోపల వస్తుంది.
లోపల వస్తుంది అది. అందుకని ఏందమ్మా ఇది ఇటు కట్ చేస్తారు అటు కట్ చేస్తారు అని అనుకుంటున్నాను. ఇది మొత్తం అది ఇక రేకు వేస్ట్ అయినట్టే కాదు, అది వేస్ట్ అయినట్టే ఇక నా మీద పడగల అయ్యా. అది ఆ ముక్క వేస్ట్ అయినట్టుగానా?
వేస్తే.
ఇలా వరకు మాత్రం ఈ రేకులు సైడ్ రేకులు ఎక్కించారు. ఇలా ఆదివారం రోజు ఒక్కటే పూట చేస్తారు. రోజు ఎలా కూడా అలా కూడా తీసుకొస్తుంది. ఇలా ఆదివారం లేక చేత వచ్చిన ఏదో వర్క్ నిలబెట్టాలి. నిన్న అయిపోయి పని, నిన్న అయిపోయి ఏం చేద్దాం ఇక ఇలా ఒకనాడు ఇది చేసి సైడ్ చేసి ఆదివారం నాడు వెళ్ళిపోదామని చూస్తారు. వాళ్ళు కూడా పోయినాం పోవాలి. వాళ్ళు కూడా ఆదివారం ఏ అయినా షెడ్లు మొత్తం బంద్ ఉన్నాయి. ఇది ఒకటే ఇక తీసిన వర్క్ జరగలే, నిన్న పని జరగలే అని ఇది ఒకటే తీసారు. చేసిన ఈ సైడ్ ఆ సైడ్ రేకులు ఎక్కించాను. మళ్ళీ మధ్యాహ్నం అన్నానికి పోతా అంటుండ్రు. రే ఓపెన్ డోరు చిన్నది మోతాది లాగులు వాళ్ళకి పెట్టి మన డోరు దించి మళ్ళీ పెట్టుకుంటానికి. ఎందుకంటే ఏ మాల్ ఏం సంగతి చెకింగ్ బార్డర్లో ఇబ్బంది పెడతారు. పట్టలు మొత్తం ఉడది అంటే తాళ్ళు ఉడబెక్కన్నా ఇబ్బంది అవుతుంది. ఇక్కడ ఒక డోరు కట్ చేసి ఇక్కడ డోరు పెట్టినామనుకో అది లాగు చేసి కిందకి ఓపెన్ చేసి మాల్ చూపించినామనుకో ఓకే అంటాడు. అప్పుడు ఎలా కొడతాడు. పెట్టి అలా వద్దా మీరు కామెంట్ పెట్టండి, మరి ఏదో అన్నీ చెప్పండి మాకు. కామెంట్ పెడితే మేము ఓకే అనుకుంటాము.
ఫ్రెండ్స్ ఈరోజు సండే కాబట్టి షెడ్ తొందరగా క్లోజ్ అయిపోయింది. మేము కూడా ఇక బిర్యానీ తిందాం బయటికి, అట్లా అట్లా చిన్న చిన్న వర్క్ ఉంది. అట్లనే యాదన్న కూడా ఎప్పుడు సిటీలో ఎక్కువ తిరగలేడు అనమాట. చిన్న ఇట్లా షాపింగ్ అట్లా చెప్పులు కూడా కొంచెం అవి ఉన్నాయన్నమాట, కొన్ని చేసుకునేటి కటింగ్ కూడా చేయించుకుంటున్నాను. అంతా చిప్పిరి చిప్పిరి అయింది జుట్టు అంతా. మన డ్యూటీ పోయొచ్చా కటింగ్ ఇక్కడ కానీ బండిలో కటింగ్ చేయించుకోలే, అన్నీ ఈరోజు కంప్లీట్ చేసుకుందాం. ఇక నైట్ చార్మినార్ కూడా పోదాం అంటుండు, ఎప్పుడు చూడలేడంట. పోయినా ఎప్పుడైనా చార్మినార్కి ఇట్లా?
ఏ హైదరాబాద్ సీట్లే మాకు తెలియదు నాకు.
సీట్లా?
సీట్లు సీటు తెలియదు నాకు.
ఓ అమ్మ, సీటు కాదు అది, హైదరాబాద్ సిటీ.
సీటీ నడిపిన చూడ నేను చెల్ల అది మొత్తం రౌండ్ కొట్టుకోవాలి దానికి. అమ్మ ఇదేంది
ఎట్లుంది?
ఇది నేను చూడలే.
మీకు ఒకసారి
<laughs>
మన అద్దం కూడా ఉందిగా ఇది.
అమ్మ అయ్యా అయ్యా, అద్దం ఇట్లా అంటే పైన ఇట్లా పోతుంది,
ఓ నాయన ఇది బాగుందిగా ఇది.
గాలి వస్తుంది మంచి చల్లగా.
ఓ నాయన మూసే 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 మెల్లే కారు ఇది ఎట్ట వస్తుందని.
నువ్వు ఎమ్మెల్యే ఇప్పుడు మాకు, నువ్వే ఎమ్మెల్యే.
వామ్మో బా బాగుంది అయ్యి బయట అయ్యా ఎట్లా ఉంది చూడు.
ఓ నాయనా, ఓ నాయనా, బయట
బాయ్ బాయ్ ఏ సూపర్ నమస్తే.
బాగుందా ఏదన్నా? అమ్మ ఏదన్నా ఏందే నువ్వు పైకి ఎక్కినావు మొత్తం,
ఎమ్మెల్యే కార్లో పోతున్నా మహేష్ అన్న చూడు ఎట్లా చేసిండు కారు, మంచి జబర్దస్త్ చేస్తుండే ఇక అందరినీ. చూడు కార్లు ఎక్కలేదు, నేను నడపలేదు. అబ్బా అబ్బా నిమ్మలా నిమ్మలంగా నిమ్మలంగా పోయి నాకు భయం అవుతుంది ఆయన.
గాలి వస్తుందా మంచిగా?
నిమ్మలంగా పోని మహేష్,
ఓ అమ్మా, ఓ అమ్మా, ఓ బైక్ బైక్ బైక్.
నిమ్మలంగా పోని. ఓ బాగుంది. ఓ మహేష్ ఆపు నాయన, నాకు భయం భయం అవుతుంది. ఇల్లు
ఏమంటారు దాన్ని?
అమ్మో ఇది వంటరు బొక్క అంటారు, వంటరు బొక్క అంటారు, ఏమో ఏమంటారు దీన్ని,
పొక్క అంటారట. ఏమంటారు? పొక్క అంటారంట.
ఏమంటారు? మూడు చేతులు ఉన్న ఎట్లుంటాయి ఇది గమ్మత్తుకుంది ఇది వద్దు.
ఇట్లాంటి కారు కొనుక్కో నువ్వు.
వామ్మ ఇంత కారు మనం టైరీలో లేని వాళ్ళం కాదు కొంటాం. వామ్మ ఇది మంచిగా వస్తుంది కదా గేటు.
ఓ నాయన, సన్ రూప్ అంటారు అది.
సన్ రూపా ఇంకోటి వస్తుంది, ఇది గుంజాలనా?
గేటు అద్దం, గేటు పొక్క.
మంచిగా ఉంది ఇది కారు మాత్రం సూపర్ ఉంది ఇది. ఆ జీవితంలో ఇస్తుంది కార్లో తిరగలేదు నేనైతే.
పోలే
నీ బండి మీదకి వచ్చేది అన్నీ పెద్ద ఏమో అది ఏమో కారు నడిపిస్తుంది ఎంటికా ఏమంటారుగా ఏమో నా కార్ల పేర్లు వస్తాయా?
అమ్మ ఏందే ఎంటికా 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 కారు.
ఆ కారు కూడా తొలపెడితే సోరు నుంచి అలా
ఎడ తిందాం?
అది ఒకటి ఉండే కదా జర, అది బిర్యానీ తినిపిస్తాంటే అది పిస్తా.
పిస్తా హౌస్.
అమ్మ పిస్తా అది ఎంత పెద్ద ఉండదు చూద్దాం పా. మరి దాన్ని రేట్ ఎంత మరి?
ఉందా?
ఇదేంద్రా నాయన వాళ్ళు వస్తున్నారు అయ్యా పోయి జరుగు నాయన.
జరు జరు జరు, అందరూ వస్తారు, జరు సున్ జరు, మళ్ళీ కొడతారు.
ఇదే ఇది ఎవరు ఏమో ఏ బంగారు ఆగు, అంత బంగారు డోర్లు ఉన్నట్టే ఉండదు.
లోపల తిందాం.
అమ్మ ఇదేంద్రా నాయన ఇసురా నాయన అట్లా ఎందుకంటే నాయన నువ్వు ఏం మనిషి నువ్వు? ఓ నాయన ఇది తల బాగా చేస్తుంది ఏందనుకున్నావు మహేష్? ఇలా అన్నాలు అనుకోరా ఇట్లా సీరియల్ ఉన్నారు ఇట్లా వచ్చారు.
అన్నాలు ఎందుకు కొనుక్కోరు కానీ వాళ్ళకు అది ఒకటి సండే కాబట్టి కొనుక్కోరు. ఇక
ఇదే నాయన ఇది గమ్మతుకుంది. నా ఎన్నడెక్కినా ఈ లిఫ్ట్ బుల్పులు లిఫ్ట్ ఎక్సెల్ దింపినా కానీ ఇది అయితే ఎప్పుడు ఎక్కలే దిగాలి.
మండి పోయిన వాడ మన పిస్తా హౌస్ అని ఉంటుంది, ఆడ చాలా ఫేమస్ అనమాట, బాగుంటుంది అనమాట టేస్ట్. ఆ పైన మండి తిందామని చెప్పేసి ఆడికి పోయేసరికి అంత పబ్లిక్ మొత్తం ఫుల్ అయిపోయి ఉన్నారు ఆడ మొత్తం. సండే ఇక ఇలా ఒకరు రిలీఫ్గా మంచిగా బయట తిందామని చెప్పేసి మన యాదన్నతో కూడా కొంచెం అటు టైం స్పెండ్ చేసినట్టు ఉంటుంది. మన దాకా డ్యూటీ పోయి వచ్చే గోవాటి దాకా ఎండలకి సంతోషంగా ఇలా మంచి ఫుల్ బాటిల్ ఇప్పిస్తా యాదన్నకి. నిన్న నుంచో అడుగుతుండు మంచి ఫుల్ బాటిల్ ఇప్పియాలి మహేష్ అని. ఏ బాటిల్ కావాలి చెప్పు నీకు?
ఏదో క్యాస్ట్ మంచిది తెప్పిస్తే అదే పచ్చ గుండు చేస్తుంటుంది చూసినావు ఏమో అది ఏమన్నా అంటారు మరి.
క్యాస్టా? క్యాస్ట్ ఏంది? పచ్చ గుండు సీస ఏంది? గుండు సీస ఏంది మామ? పచ్చగా పచ్చ గుండు సీస మందంటే ఏంది? సరే
పైగా అయితే అది సీటుకి వెళ్ళిపోదాం నేను అనుకుంటున్నా. ఏడం చేస్తే పోతున్నా మండి అంటే మరి
మండి అంటే అది గొర్రెల మండి అనుకున్నావా?
మరి కదా అనుకున్నా.
కాదు.
ఏదే ఏ జైలుఖాన్లు ఉన్నట్టే ఉంది రా నాయన.
ఉన్నావా?
ఏ రూమ్ కానీ మరి జైలుఖాన్లు ఉన్నట్టే ఉంది.
ఏంది జైల్లో? ఈ జైల్లో తిరుగుడైందే.
ఎవరు ఏం ఏం కదా ఇంత కూర్చుంది, జైల్లో కూర్చుంది అంటే జైలు ఉన్నట్టే ఆడా.
వాళ్ళు పైన పైన చూడు, వాళ్ళు చూడు పైన పైన.
ఓరు నాయన అవును కదా.
మన యాదన్న అయితే జైలు తీసుకొచ్చిన, జైల్లో పంపించాలి. ఈయన ఆడ కూరగాయలు అవి క్యాప్సికమ్ క్యాబేజీలు అన్నీ దొంగతనం చేసిండు కదా, దొంగిలించుకొచ్చింది కాబట్టి ఈయన అయితే జైల్లో వేసేయమని అన్నారు. ఆ వీడియోలు చూసిర్రు.
ఏ నేను అయ్యా అల్లా వాళ్ళు ఉన్నారు ఇంకా.
ఏయ్ పో నువ్వు మరి మళ్ళీ ఒకసారి చేస్తావా? క్యాబేజీలు కూరగాయలు టమాటాలు గిమాటలు అన్నీ ఉల్లిగడ్డలు గిల్లిగడ్డలు అన్నీ వేసుకొచ్చి పైపో.
ఏ నేను చేయను, ఏం చేయను. అల్ల వాళ్ళు ఉన్నారు, మా అల్ల వాళ్ళు ఉన్నారు.
అలా ఆల్రెడీ ఖైదు ఉన్నాడు. అలా
ఓ నాయన నమస్తే అన్న, ఎవరన్నా మీది?
వరంగల్
ఓ నాయన అబ్బో అమ్మ ఏంది ఇది జల్లెడ ఉన్నట్టు ఉంది మొత్తం.
వాడు బిర్యానీ వచ్చింది.
కంచం ఏంటి ఎంత ఉంది? ఫుడ్.
జల్లెడ ఇది. ఒక దాంట్లో నీదో పల్లె మన లారీలు వండుకొని ఒక్కొక్కరు దాంట్లో వేసుకుంటాం ప్లేట్లు. నీ ప్లేట్ నీకు, నా ప్లేట్ నాకు అట్లా ఉండదు. మొత్తం మూడు ప్లేట్లు అంతా ఒక దాంట్లో వేస్తారు. ఒక ప్లేట్లు పెద్దగా ఇచ్చి ఇంకా ఇటు ఇంటి వరకు ఇటు నువ్వు తినాలి, గీత గీసుకోవాలి గెట్టు.
ఓ నాయన
కానీ కానీ అన్న
అని అమ్మ ఆకలి బాగా అవుతుంది. ఇక తెచ్చిన జల్లెట్ల తెచ్చారు అయ్యా. అదేంది రే గిత్త గిత్త సంటర్ వేసుకొచ్చిండ్రు.
ప్రాన్స్ రొయ్యలు రొయ్యలు
వామ్మో ఎందుకంటే సలారానే వెళ్ళిపోయిన ఇంత పెద్ద పెళ్ళి మన కంకి జల్లలు ఉన్నట్టే ఉన్నాయి ఎవరు నాయన. చేనులలో మన జల్లలు ఉంటాయి చూడు, వెనక ఆనకాయ గీనకాయ జల్లలు కంది మరి సొప్పకాయ అది కంకులు జల్లల్లో ఉన్నట్టు ఉన్నాయి.
ఎప్పుడు తినలేవు నువ్వు మండి బిర్యానీ?
ఈ జల్ల బిర్యానీ ఎప్పుడు తినలే. ఒక్కలు ఇదేంద్రా నాయన ఈ ఎట వరకల్లా ఏమో కోని సగానికి కోసారు.
ఎవరికో
ఈ పచ్చి ఇటు ఆ పచ్చి ఆడు చేసిన సగానికి వేసారు. ఇక మళ్ళీ ముక్క ఉడికింది, ఉడుకున్నా మంచిగానే ఉడికింది. మరి కెమికల్ వేసారు బొమ్మకలు వేసారు.
ఇంకే యాదనకి
ఏదదే
అది మన రమ్ము రమ్మి
బామ్మ జున్ను జున్ను జున్ను.
రమ్మ చిన్న అంటారుగా,
అబ్బా బంజర గిలాసులు గారా నాయన.
నాటు సారా నాటు సారా
మంచినీళ్ళు నాకు ఏం తెచ్చిర్రా నెంబర్ తీసుకోరు.
వద్దా? వద్దంటే
ఏ తెచ్చి తీసుకోకూడదు మళ్ళా. మజ్జిగ మెజ్జిక
వర్జిన్ మెజిటో,
ఏం మజ్జిగ మెజ్జికటో ఏ ముజ్జిక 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 మజ్జిగ ముజ్జిక
వర్జిన్ వర్జిన్ మొజిటోను
సార్ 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 ఏంటి సార్ అది?
మజ్జిగ ముజ్జిక
ముజిటా ముజిటా కాదే, virgin mojito, virgin mojito.
మజ్జిని ముజ్జికట. ఇది అదే మరి నాకు చక్కగా రానే నోరైతుంది. ఏం చేస్తారు మరి ఇక? అర్జున ఏమో అర్జున గిర్జున ఒరిజినల్ అంటే ఏంటి?
Virgin అంటే ఏం చెప్పు నువ్వు? వర్జినా కాదా?
ఒరిజినలే ఒరిజినలే. ఓని అమ్మ తీయతేకుంది ఇది.
ఏమనుకున్నావు మరి? మందు అనుకున్నావా?
నేను జున్ను కావస్తే బాగానే తెచ్చి ఇచ్చినా నేను అనుకున్నా.
రమ్ము జిమ్ ఉంటుంది కదా మందు, అదనుకున్నా అంటే నా
ఒక నిమ్మకాయ రసం కొచ్చారు కొడుతుంది ఇది. చెప్పులు మంచి కావాలి, సూపర్ రేటు.
ఏమే రకాలు
నూనె దోస్తులం.
వీటన్నిటిలో నీకు నచ్చిన తీసుకో.
ఎట్లుంది సైజ్? ఎట్లుంది? చిన్న సైజ్ ఏమంటావా?
సైజ్ ఏముంది ఏముంది ఇలా కాదు తెచ్చిన తిని వద్దు.
ఇది తక్కువ కూడా, తక్కువ లావులేంది,
ఇది ఇంతలా ఉంది, ఇక ఆ పీటు పెరుగుతా, అర పీటు పెరుగుతా.
ఇంకో చిన్నది తీసుకో.
ఇంకోటి అనేది
అమ్మ ఎంత ఎత్తుంది, కుజికాలు ఎత్తేసినట్టే ఉంది.
और చోట అయితే ఇది స్టార్టింగ్ 6 నంబర్ ఇది తీసుకో, ఇది తీసుకో, చిన్నది, ఇది చిన్నది.
ఏం నెంబరా ఇది?
ఇది మంచిగా ఉంది.
మంత హైట్ కొడుతున్నావు ఏంది?
హైట్ ఉండాలి, పొట్టి ఉండాలి.
3 ఇంచులు 2 ఇంచులు బయట పెరిగినట్టే ఇక.
ఇది ఏదేదో ఇది వేసుకుంటే ఎంత హైట్ కనిపిస్తావు మంచిగా.
రోజు 2 ఇంచులు పెరిగిపోతున్నా.
వెయిట్ కూడా తక్కువ ఉంది, లైట్ వెయిట్, మళ్ళీ హైట్ కూడా మంచిగా కనిపిస్తుంది, లైఫ్ వస్తుంది, మంచి వాటర్ ప్రూఫ్ క్వాలిటీ. తీసుకో పైవా.
అమ్మ ఇంత ఎత్తులో కుడకలు కుడకలు ఉన్నట్టే ఉన్నాయి.
నీ పావే నువ్వు ఎట్టా మంచి స్టైల్ కావాలి నువ్వు.
ఓల్మంక ఇది ఎయితర్ తీసి టిప్పుకున్నా కదా రాదా అది. ఏమవుతులే కానీ అంత పెద్ద క్లాస్ ఎందుకు ఏమవుతులే కానీ.
ఇది ఏది నువ్వు విసికి తాగుతావా రమ్మ ఇప్పుడు వచ్చేసి యాదనకైతే ఓల్మాకు తీసుకున్నాం.
అమ్మ
ఇది మనిషి బొమ్మలానే ఉంటుంది, గుండ్రగా ఉంటుంది. బయటికి వెనక ఇప్పి చూద్దాం.
ఐదు దోస్తులు ఏదో నేను గోవాటి నుంచి డ్యూటీ దిగి వచ్చిన, మహేష్ రమ్మంటే వచ్చిన, ఇంటికి నేను పోతా అంటే ఈ మందు ఇప్పించిండు. డ్యూటీలో ఉంటే తాగను, మీరు కూడా తాగకూడదు, ఎందుకంటే ఇంటికి పోతుంటే ఇప్పించిండు మందు. అదైనా డ్యూటీలో ఉంటే నేను తాగనివాడు, నన్ను మంచిగా దిగితేనే మంచిగా మందు ఎంత ఖర్చు అయినా పెడతాడు ఇక. కానీ ఇంటికి పోతేప్పుడు ఈ ఫుల్ బాటిల్ క్యాష్ మందు ఇప్పించండి. ఇది అబ్బాయి ఎన్నడూ నా జీవితంలో తాగలేదు, నా సొంత తెప్పించిండు. ఇప్పుడు ఇంటికి పోతున్నా, అందుకనే ఇంకా ఒక సుక్క వేసి 90 వేసి పంత 90 అవుతుంది. గిద్దేసాక గిత్తే ఎలా అనిపిస్తుంది, ఎలక మీద కన్ను ఉన్నట్టే ఉంటుంది దీని మీద. మీరు కూడా నన్ను దగ్గర తాగారు ఇక కథం చేయొద్దు, అట్లా చేయొద్దు. ఎప్పుడైనా ఇంటికి పోతేనే ఇది ఇప్పిస్తుంది, లేకపోతే దీంట్లో ఉంటే ఇప్పియాడు. ఇది ఎడంగుంది చేసి లేదు తెలియదు. ఇది అమ్మ వెనకకి సిరాంజిగా వెళ్ళి ఎలక బొర్ర తిన్నట్టు ఫుల్ బాటిల్ సీల్ చేయబోయి ఇదేందిరా నాయన. అమ్మో ఇదే నానే ఈ రంగు ఉంది. ఓని అమ్మ ఎన్ని మరి మాతలు ఏమైంది దీనికి, పైసలు ఏమో ఊట ఉన్నాయి, మరి మాతలు వచ్చి ఉన్నాయి. ఇదేందిరా ఇది వస్తలేదు ఎట్లనా అమ్మ ఇదే బోడ మూసితున్నట్టే ఉంది కదా నాయన. చెయ్యి అమ్మ అల్ల పెడితే శృంగారం ఉంది ఏమో. మా అమ్మ బుజ్జి చిన్నగలది మా బొప్పటి పండు ఉన్నట్టే ఉందిగా. ఇది బొప్పటి పండేరా నాయన. బా.